జ్యోతిష్యం ప్రకారం ఈ మూడు రాశుల వారు సెప్టెంబర్ 13 వరకు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు పండితులు. వేద జ్యోతిష్యం ప్రకారం మంగళుడు ఉగ్ర స్వభావం, ఆవేశం, ధైర్యం, రక్తం, దాడి వంటి లక్షణాలకు కారకుడు. మరోవైపు శని కర్మ, న్యాయం, నియంత్రణ, సహనానికి ప్రతీకగా భావిస్తారు. ప్రస్తుతం ఈ రెండు గ్రహాలు ఒకదానికొకటి ఎదురెదురుగా నిలవడంతో కొన్ని రాసులపై ప్రతికూల ప్రభావం చూపే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా మూడు రాసుల వారికి ఈ సమయం సవాళ్లతో నిండినదిగా మారే అవకాశం ఉంది. వ్యక్తిగత, వృత్తి జీవితంలో అడ్డంకులు, ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉన్నట్లు జ్యోతిష్యులు చెబుతున్నారు. ఇక కన్యారాశి. ఈ సమయంలో కన్యారాశి వారిపై శని మంగళ దృష్టి గట్టి ప్రభావం చూపనుంది. మంగళుడు లగ్నంలో ఉండగా శని ఏడవ ఇంట నిలిచాడు. ఈ కలయిక వల్ల వివాహ జీవితంలో ఉద్రిక్తతలు, వ్యాపార భాగస్వామ్యాల్లో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కన్యారాశి ఉద్యోగులు, వ్యాపారులు సహచరులతో కలిసి పనిచేయడంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. దీంతో బాస్తో సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న విషయాలకే కోపం రావడం వల్ల వ్యక్తిగత, వృత్తి సంబంధాలు దెబ్బతినవచ్చు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ప్రత్యేక జాగ్రత్త అవసరం. వ్యక్తిగత జీవితంలోనే కాక వృత్తి జీవితంలోనూ సమస్యలు రావచ్చు. ఆకస్మిక కోపం, తాపత్రయం వల్ల సన్నిహితులు, స్నేహితులు దూరమయ్యే అవకాశం ఉంది. ఆర్థిక విషయాల్లోనూ సమస్యలు ఎదుర్కోవచ్చు. దంపతుల మధ్య చిన్న చిన్న గొడవలు పెద్ద విభేదాలుగా మారే అవకాశం ఉంది. ఇప్పటికే వ్యాపారంలో లేదా వ్యక్తిగత జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వారు ఈ సమయంలో మరింత కష్టాలను అనుభవించే అవకాశం ఉంది. మీనరాశి. మీనరాశి వారికి కూడా శని మంగళ దృష్టి ప్రభావం ఎక్కువగానే ఉంటుంది. శని లగ్నంలో ఉండగా మంగళుడు ఏడవ ఇంట్లో ఉండడంతో 1-7 యోగం ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏడవ ఇంట మంగళుడు ఉండడం శుభం కాదు. ఇది మంగళ దోషానికి కారణమవుతుందని చెబుతారు. ఈ పరిస్థితి వల్ల పనులు ఆలస్యం అవడం, వివాహ జీవితంలో వింత సమస్యలు రావడం సాధ్యమే. కొత్త పనులు ప్రారంభించాలనుకుంటే ఈ సమయంలో వేచి ఉండడం మంచిది. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీలను నివారించాలి, లేదంటే నష్టాలు ఎదురయ్యే ప్రమాదం ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.